Welcome to telugubhoomi news channel. Keesara Holy Mary college వద్ద ఏర్పాటు చేసిన కౌంటింగ్ సెంటర్లో మీడియా పాయింట్ వద్ద మాట్లాడిన ఈటెల రాజేందర్, బీజేపీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని, మీ విశ్వాసానికి తగ్గట్టు పని విధానం ఉంటుందని, మాకు రెండు కర్తవ్యాలు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల కోసం కొట్లాడతాం, మోదీ ప్రభుత్వం నుండి రాష్ట్రానికి నిధులు తెస్తాం, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతామని, పదిహేడు సీట్లలో ఎనిమిది సీట్లు గెలిచి ఆధిపత్యం కొనసాగిస్తామన్నారు. ఇది ప్రజల ఆశీర్వాదమని, దేశంలో మూడు వందల సీట్ల పైగా సీట్లతో దేశంలో మూడోసారి మోదీ అధికారంలోకి రాబోతున్నారని, స్వేచ్ఛ, స్వాతంత్ర, ప్రగతి, ఆత్మగౌరవం కోసం బీజేపీకి ఓటు వేశారు. మోదీ ఈ పదేళ్ల పేదవారికి, డబ్బున్న వారికి ఉన్న అంతరాలు తగ్గించారు అని, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించారు అని అన్నారు. పది సంవత్సరాల తర్వాత కూడా దేశ ప్రజలు మోదీని కోరుకుంటున్నారు అంటేనే వారి పట్ల ఉన్న అభిమానం అర్థం చేసుకోవచ్చు అని అన్నారు.
జై ఈటెల! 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 భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై ఈటెల! జై ఈటెల! జై ఈటెల! జై ఈటెల! జై ఈటెల! జై ఈటెల! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఈటెల! జై ఈటెల! జై! జై!
ఇంకనా ఇంకనా ఇక్కడ ఇంకనా ఇంకనా రైట్ ఒక్క నిమిషం దాని ఇంకనా.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై.
మెల్ల మెల్ల మెల్ల.
జై బీజేపీ, జై బీజేపీ.
జెండా ఎందుకన్నా? జెండా పక్కన.
ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం. జై ఈటల, జై భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జెండాది.
జై ఈటల, జై ఈటల, జై ఈటల.
జెండా పట్టుకో. అన్న, ఫోటో అన్న, కొంచెం సైడ్ జరగ. అన్న, మచ్చనా మచ్చనా. అన్న, ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి.
భారత్ మాతా కీ జై! జై ఈటల, జై ఈటల, జై ఈటల! భారత్ మాతా కీ జై!
నాయకత్వం భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఐదేళ్లకు అంతకుముందు ప్రభుత్వం ఎట్లుండే, ఇవాళ మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఎట్లుండే, ఇవాళ పదేళ్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఎట్లుండే మనం చూసాం. పదేళ్ల తర్వాత కూడా ఇవాళ మళ్ళీ మోడీ గారిని మూడు వందల పైచిలుకు సీట్లతో గెలిపిస్తుందంటేనే ఇవాళ భారత ప్రజానికం ఎంత గొప్పగా మోడీ గారిని నమ్ముతున్నారో, ఆదరి ఆదరిస్తున్నారో అంతకంటే ఇంకా తార్కాణం ఏం లేదు. మేమే నిధులు తెస్తామని చెప్పి కానీ ప్రజానికం అంతా కూడా అర్థం చేసుకున్నారు. నిధులు తెచ్చే కర్తవ్యం, నిధులు తెచ్చే బాధ్యత, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుందని చెప్పి ఇవాళ మా మీద నమ్మకం ఉంచింది. పదిహేడు పదిహేడు సీట్లలో ఒకటి ఎంఐఎం తీసేస్తే దాదాపుగా అధికార పార్టీతో సమానంగా ఎనిమిది బై ఎనిమిది సీట్లు గెలుచుకొని ఇలా ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ చాటుకున్నది. ఈ ఆధిపత్యానికి కారణం, మా గెలుపుకు కారణం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలిచ్చిన స్ఫూర్తి, ఆశీర్వాదమే తప్ప దీనికి వేరే కారణం కాదని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నాం, రెండు వందల తొంభై ఐదు, రెండు వందల తొంభై ఆరు, మూడు వందల పైచిలుకు సీట్లతో భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ మిత్ర పక్షాలు రేపు మళ్ళీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో స్వేచ్ఛ, స్వతంత్రం, ప్రగతి, ఆత్మగౌరవ బావుట ఎగిరాలంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉండాలన్నటువంటి భావన ఏదైతే వ్యక్తం చేసిందో తప్పకుండా ఇవాళ మూడోసారి భారతీయ జనతా పార్టీ కర్తవ్యం, బాధ్యత నరేంద్ర మోడీ గారికి స్పష్టంగా తెలుసు. ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు కరోనా కష్టకాలంలో కొంత ఇబ్బందులు గురైనప్పటికీ కూడా రాబోయే కాలంలో పేదరికం, ఇప్పటికే పేదవాళ్లకు ఉన్న వాళ్ళకు మధ్య గ్యాప్ తగ్గి తగ్గించడంలో విఫల సఫలమైనటువంటి మోడీ గారు ఇవాళ బిలో పావర్టీ లైన్ పాపులేషన్ని తగ్గించడంలో సఫలమైనటువంటి మోడీ గారు రాబోయే కాలంలో యువతకి ఉద్యోగ కల్పన, దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పన, ఇవాళ Make in India, Made in India మరింత స్ట్రెంథన్ చేయడం, ప్రపంచ చిత్రపటం మీద దేశ ఆత్మగౌరవ బావుటాన్ని ఎగిరేయడం, అంతేకాకుండా దేశంలో ప్రశాంతత, ఎక్కడ బాంబుల మోతలు లేని, టెర్రరిస్ట్ దాడులు లేని, ఎక్కడ కూడా హింసకు తావులేనటువంటి ఒక ప్రశాంతమైన దేశాన్ని నిర్మాణం చేయడంలో మోడీ గారికి ఇలా ఏ ఆశీర్వాదం ఇచ్చిందో, ప్రగతికి ఏ ఆశీర్వాదం ఇచ్చిందో తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ఆ కర్తవ్యాన్ని నిర్వహించడంలో ఇప్పటికే సఫలమైన మోడీకి, అనుభవం ఉన్న మోడీకి, కమిట్మెంట్ ఉన్న మోడీకి రాబోయే కాలంలో తప్పకుండా అన్నింటినీ మొదలు పెట్టుకొని ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ మల్కాగిరిలో నేను తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల కళ్ళ ముందు ఈ స్థాయి చూసిన బిడ్డను కాబట్టి నాలాంటి వారికి మల్కాగిరి అయినా, ఆదిలాబాద్ అయినా, నల్లగొండ అయినా, కరీంనగర్ అయినా, మహబూబ్నగర్ అయినా అందరి బిడ్డగా పెట్టిన నన్ను పొత్తుల సత్తుగా ఎదిగిన బిడ్డలు కాబట్టి ముప్పై నాలుగు సంవత్సరాలుగా మల్కాజిగిరిలో, అది అల్వాల్లో కావచ్చు, షామీర్పేటలో కావచ్చు, అలియాబాద్లో కావచ్చు, యాంజాల్లో కావచ్చు, గూడూరులో కావచ్చు, నేను ఇక్కడే మీ మీ కళ్ళ ముందు పెరిగిన బిడ్డగా రెండు మాటలు హామీ ఇస్తా ఉన్నా. ఒకటి, నా మీద ఇంత విశ్వాసం వచ్చి ఇక్కడ ఎంత డబ్బులు పంచినా, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డా, అనేక రకాల వైషమ్యాలకు తెరలేపినప్పటికీ, సంకుచిత ఆలోచనలకు చేసినప్పటికీ కూడా మల్కాజిగిరి ప్రజానికం అంతా కూడా మొదటి నుంచి కౌంటింగ్ మొదలైన చెప్పి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ రౌండ్లో కూడా తగ్గకుండా ఇప్పటికే మేము చూస్తా ఉన్నాం. మూడు లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిపించినటువంటి మల్కాజిగిరి ప్రజానికానికి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు దండం పెడుతూ, వాళ్ళకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, తప్పకుండా మల్కాజిగిరిలో ఏ సమస్యలైతే నేను ప్రస్తావించి, అది కంటోన్మెంట్లో ఉన్నటువంటి రోడ్డు సమస్య కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉన్నటువంటి ఫ్లైఓవర్ల సమస్య కావచ్చు, అండర్ పాస్ల సమస్య కావచ్చు, ఇలా చెరువులో దుర్గంధపూరితంగా మారినటువంటి సమస్య కావచ్చు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ సమస్య కావచ్చు, IT corridor కావచ్చు, ఇండస్ట్రియల్ హబ్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, ఈ అన్నిటి విషయంలో పేదలకు ఇల్లు కట్టించే విషయం కావచ్చు, ఏ హామీలు అయితే ఇచ్చారు గతంలో నేను రెండుసార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రజల సమస్యలు ఎట్లా ఉంటాయి, ప్రజలు సమస్యలు పరిష్కరిస్తే ఎట్లా హత్తుకుంటారు, ఎట్లా వాళ్ళు నెత్తి మీద ఎత్తుకుంటారో నాకు తెలుసు కాబట్టి తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటాం మొదటి మాట. రెండోది, నోట్లు నాలుక లేకుండా రెండవ మాట. మూడోది, మీకు మచ్చ లేకుండా శభాష్ మా బిడ్డ అనే పద్ధతిలో నా పని విధానం ఉంటుందని చెప్పి ఈ సమస్యల పరిష్కారంలో తప్పకుండా మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ముందుకు తీసుకుపోతా అని చెప్పి మనం చేస్తూ పేరు పేరున మీ అందరినీ నమస్కరించి సెలవు తీసుకుంటా ఉన్నా. అదేవిధంగా మా కార్య